నమస్కారం, METRO UDAYAMకు స్వాగతం. వరంగల్ పార్లమెంట్ mp కాంగ్రెస్ టికెట్ స్థానిక మాదిగలకే కేటాయించాలి. గనిపాటి ప్రదీప్ మాదిగ, మాదిగల హక్కుల దండోరా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు ఈరోజు మొగలిచెర్ల గ్రామంలో ఎంహెచ్డి ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో వరంగల్ mp టికెట్ స్థానిక మాదిగలకే కేటాయించాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిగలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కావున ప్రస్తుత రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వంలో మాదిగలకు సముచిత స్థానం కల్పించాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ స్థానిక మాదిగలకు కేటాయిస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో మాదిగలకు స్థానం కల్పించాలని, రాష్ట్రంలో ఉన్న వివిధ కార్పొరేషన్ చైర్మన్ల ఎంపికలో మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వాలని మరియు నామినేటెడ్ పోస్టుల్లో అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వరంగల్ పార్లమెంటు స్థానం ఎస్సీకి రిజర్వ్ అయి ఉన్నది కాబట్టి వరంగల్ పార్లమెంటు పరిధిలో మాదిగ జనాభా, మాదిగ ఓట్లే ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్థానిక మాదిగలకే కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్థానిక మాదిగలకే టికెట్ కేటాయిస్తే మేము తప్పకుండా ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బహుమతిగా ఇస్తామని మేము వరంగల్ మాదిగ హక్కుల దండోరా నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పైసలను సాకుగా చూపి మా దగ్గర పైసలు తక్కువగా ఉన్నాయని నాన్ లోకల్ వ్యక్తులకు కానీ ఉపకులాల వ్యక్తులకు కానీ టికెట్ కేటాయిస్తే మా నుంచి ప్రతిఘటన తప్పదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకవేళ స్థానిక మాదిగలకే కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయిస్తే మేము తప్పకుండా కష్టపడతాం, గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేస్తున్నాం. నేను గనిపాక ప్రదీప్ మాదిగ, ఉమ్మడి వరంగల్ జిల్లా మాదిగ హక్కుల దండోరా అధ్యక్షుణ్ణి. గంతే.